ఈ రోజు ఈ ఇష్యూ చాలా రోజుల నుంచి జరుగుతుంది మీడియాకంతా తెలుసు ఇది జరిగిందని చెప్పని వాళ్ళు ఆగస్టు మూడో తారీఖు దౌర్జన్యంగా వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ పెట్టిండే బిల్డింగ్ లోకి ఆగస్టు మూడవ తారీఖు దౌర్జన్యంగా బీగాల్ బాలు కొట్టి లోపలికి పోయినారు లోపలికి పోతే నేను ఆగస్టు నాలుగో తారీఖు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చిన సార్ ఇది దౌర్జన్యంగా లోపలికి పోయినారు అందరూ పార్ట్నర్స్ అందరికీ నాకే హక్కు ఉంది కదా అని చెప్తే ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినారు వాళ్ళు దౌర్జన్యంగా బీగాల్ బాలు కొట్టిన వాళ్ళపైన అయినా కూడా వాళ్ళు ఎస్పీ గారు ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసినా కూడా లోపలికి పోయి ఓపెన్ చేసుకున్నాను చెప్పని దాని అంతా పని చేయించుకుంటా అన్నారు నేను సెప్టెంబర్ పన్నెండు మీడియా సాక్షిగా మీ అందరికీ తెలిసి మీడియాని పిలుచుకొని బిల్డింగ్లోకి పోయినాము బిల్డింగ్లోకి పోతే ఆ రోజు అనంతపురం జిల్లాలో కొంతమంది ప్రముఖులందరూ గలాటొద్దు మీరు ఏదో పంచాయత్ చేసి సెటిల్మెంట్ చేస్తామని చెప్తే మీడియా సాక్షిగా గౌరవంగా సరే పంచాయత్ చేసుకుంటారు అని చెప్పి ఎన్నిక వచ్చాము నేను అడిగింది ఒకటే అయ్యా ఏడు కోట్ల రూపాయలు నేను పెట్టుబడి పెట్టినాను ఐదు ఆరు సంవత్సరాలు అవుతాంది నీ భాగం వద్దు నాకేమొద్దు సరే మీరు ఇవ్వరంటున్నారు కదా నా సొమ్ము నాకు ఎన్నికి ఇవ్వండి నాది ఏదన్నా తప్పు ఉప్పులుంటే మీడియా సాక్షిగా మీడియా మిత్రులని పెద్ద మనుషులు పెట్టుకుని నేను చెప్తాను నా లెక్క శారము ఏ ఒక్క రూపాయి నా తప్పు ఉన్నాయో చెప్పండి నేను ముప్పై పర్సెంట్ కూడా నాది వద్దు సంతకం పెట్టి వెళ్ళిపోతానని చెప్పి మీడియా సాక్షిగా చెప్పినాను వాళ్ళు పంచాయతీకి వస్తాం వస్తామని చెప్పి రాకోకుండా మళ్ళా నా పైన నెల తర్వాత ఆ రోజు మీ అందరికీ తెలుసు సెప్టెంబర్ పన్నెండు నేను మీడియా సాక్షికి పోతే నెల అయిపోయిన తర్వాత అక్టోబర్ ఇరవై రెండో తారీఖు నా పైన క్రిమినల్ కేసు పెడతారు ఈ మహిళ ఉంది పార్ట్నర్ ఐదు పర్సెంట్ ఆయన స్త్రీలత ఏం పెడతాది ఆ రోజు సెప్టెంబర్ పన్నెండు నేను బిల్డింగ్ లో ఉన్నాను సత్యనారాయణ రెడ్డి మనసులు వచ్చి నన్ను కొట్టినారు లంజా అని చెప్పి నన్ను తిట్టినారు అవమానపరిచినారు దానికి సాక్ష్యం నాగవేంద్ర శ్రీనివాస్ అని చెప్పి అని తప్పుడు కేసు పెట్టి నా పైన ఎఫ్ఐఆర్ ఇష్యూ చేపించింది కింద అన్యాయం ఏమన్నా ఉంది అని అడుగుతా దీనికి సాక్షులు జనాలు కాదు సెప్టెంబర్ పన్నెండు ఒకటేసారి మీడియాతో పాటు నేను బిల్డింగ్ లో పోయినా నేనేమన్నా ఆ రోజు సీసీ కెమెరాలు పగలగొట్టినానంట అద్దాలు పగలగొట్టినానంట కొట్టినానంట వాకిన్లు పగలగొట్టినానంట ఇది నేను చెప్పిండే మాట కాదు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చి ఎఫ్ఐఆర్ రిసీవ్ చేసినారు పోలీసులు టూ టౌన్ పోలీసు వాళ్ళు అక్టోబర్ ఇరవై రెండో తారీఖు అయ్యా నేను అడిగిన సార్ ఆ రోజు పది మంది పోలీసులు మఫ్టీలో ఉన్నారు దాదాపు పది పన్నెండు మంది మీడియా ఛానళ్ళన్ని ఆడు ఆడుండవి నేను పోయినాను మేము రిక్వెస్ట్ చేసినాము అయ్యా ఈ గలాట్లు వద్దు మా సొమ్ము మాకేం చెప్పి అడిగినాము పెద్ద మనుషులు ఎవరో ఫోన్ చేస్తానే మేము మీడియా సాక్షిగా చెప్పి మేము పంచాయతీ చేసుకుంటాము కానీ పోరాటాన్ని కంటిన్యూ చేస్తామని చెప్పి నేను వచ్చినాను ఈ మాత్రమే నేను చేసినాను నా మీద సీసీ కెమెరా బావిలు కొట్టినారు అబ్దాల్ బావులు కొట్టినారని చెప్పి ఆయన అని చెప్పి కంప్లైంట్ ఇస్తే ఎట్లా సార్ అని కూడా పోలీసు వాళ్ళు అడిగినా అసలు ఇంకోటి ఆశ్చర్యకరం ఏందంటే తెలుసు ఆ రోజు ఆయన అనంతపురంలో కాదు ఆంధ్రాలోనే లేదు బెంగళూరులో ఉంది ఆయన సెల్లకి నమ్మడు కనీసం ట్రేట్ చేసిన ఉందంటే బెంగళూరులో ఉంది బెంగళూరులో ఉండే ఆయమ్మ ఈడు నన్ను తిట్టినారని చెప్పి మీడియా అంతా ఉన్నారు ఇంత కంప్లైంట్ ఇస్తే నా మీద కేసు కడితే ఇంత కింద అన్యాయం ఏమన్నా ఉందా ఫోన్ కేసు ఎవరి మీద కట్టినావు నా మీద కట్టినావు తాటిపత్రుల మీద కట్టినాడు పెద్దారెడ్డి అన్న సెష్యుల మీద రాపతాడు వాళ్ళ మీద కట్టినా ఫోన్ వాళ్ళు వచ్చినారా వాళ్ళు రాలే సరే అయిపోయింది ఈ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ఎస్పీ దగ్గరికి దాదాపు ఐదు ఆరు సార్లు పోయినాము పది మంది న్యాయవాదులు పోయినాము సార్ మాకు న్యాయం చేయండి అని అడిగినాము వన్ ఫార్టీ ఫైవ్ పెట్టండి అని అడిగినాము మాతో పాటు నేను సిపిఐ పార్టీ వాళ్ళకి సిపిఎం పార్టీ వాళ్ళకి ఈ రోజు అనంతపురంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేకి ఎంపీ గారు అందరూ దీంట్లో చొరవ తీసుకొని న్యాయం చేయండి అని అడిగినాను సిపిఐ పార్టీ వాళ్ళు అందరూ ఎస్పీ గారిని అడిగినారు సార్ ఇది లా అండ్ ఆర్డర్ వస్తుంది గలాట్లు జరుగుతాయి వన్ ఫార్టీ పెట్టండి అడిగినారు సిపిఎం అడిగినారు కానీ పోలీసు వాళ్ళు ఎస్పీ గారు చెప్పారు కానీ గారు చెప్పా అది వాళ్ళు ఏమన్నా చెప్పని వాళ్ళు ఈ రోజు పూజ చేయాలని అనుకుంటున్నారు అని చెప్పి మేము హాస్పిటల్లోకి పోయినాం నేను నాలుగు మిత్రుల పోతే వాళ్ళందరూ ఉన్నారు శ్రీనివాసు రాఘవేంద్ర ఆయమ్మ అంతా ఉన్నారు పోతే పోతే ఫస్ట్ ఫ్లోర్లోకి పోతే నన్ను ఎగిచ్చి తన్నినారు అంతే ఫస్ట్ ఫ్లోర్లో నుంచి కింద ఫ్లోర్లోకి వచ్చి పడినాను పడితే నా నడమిరిగింది మెరిగితే శ్రీనివాసు రాఘవేంద్ర పట్టుకుంటేనే ఆయన వచ్చి రాడుతూ నన్ను కొట్టింది కొట్టినప్పుడు నా మిత్రులందరూ వాడించినారు వాడించాడు గలాడి జరిగింది వాళ్ళు పది పదహైదు మంది ఉన్నారు గా నా మిత్రులందరూ ఆటికి ఒక పది పదహైదు మంది వచ్చినారు ఒకరు కూడా గలాడి జరిగింది గా అద్దాలు పగిలినాయి పగిలినప్పుడు వాళ్ళు ఏం చేసినారు మేము వచ్చిన తర్వాత వాళ్ళందరూ కూడా ఈ నాకు ఏదైతే నేను బిల్డింగ్ కట్టినానో నాకు డబ్బులు లేదు వాళ్ళు ఈ కేసు కమర్షియల్ కోర్టులో విజయవాడలో నడుస్తుంది ట్రయల్కి వచ్చింది అది తొందరలోనే జడ్జిమెంట్ ఉంది ఎట్లా నాకు డబ్బులు కట్టాల్సి వస్తుంది అని చెప్పి వాళ్లే మిగతావన్నీ పగలు కొట్టుకున్నారు ఈరోజు పగలు కొట్టి నా మీద తప్పుడు కేసులు పెట్టాయి కానీ చెప్పని పోయినారు పోలీస్ స్టేషన్కి అందులో శ్రీనివాస్ ఏమంటాడు ఆయన నాయదు చెప్తాడు అమ్మా శ్రీలత నువ్వు జాకెట్ చీర చించుకుని కేసు పెట్టు అని చెప్తాడు ఇంతకి అన్యాయం ఏమైనా ఉందని నేను అడుగుతాను అంటే మాకు నేను లోన్ పెట్టుకొని తీసుకున్నాం మా వేరే వాళ్ళ ప్రభుత్వ సంబంధం లేదు మాదే నీకు పెట్టుకుంటే సంబంధం కోట్లకు ఏముంది నీకు నలుగురు పార్ట్నర్స్ కొంచెం ఫారం పై నాకు ముప్పై పర్సెంట్ షేర్ హోల్డర్ నేను ఆ బిల్డింగ్ లో సెవెంటీ పర్సెంట్ మాదే ఉంది ఎస్ నేను లేదని లేదు కదా డెబ్బై పర్సెంట్ మీ ముగ్గురు కలిసి డెబ్బై పర్సెంట్ ఉంది నాకు నలభై ముప్పై పర్సెంట్ ఉంది వాళ్ళు ఓపెన్ చేసుకుంటానని అడిగేకపోయినా ఓపెన్ చేసుకోకూడదు కదా ఇంకో పార్ట్నర్ ఇచ్చిపెట్టి నువ్వు నేను ఏడు కోట్లు పెట్టినాను ఆరేళ్ళు అయింది

వాళ్ళు చేస్తా అంటే పనులు ఇంకా వర్క్ జరుగుతాంది సుత్తి అది యాక్సిడెంట్ కూడా తీసుకున్నాము ఈ రోజు ఏదో ఛానల్లో చూసినాము ఎవరో ఛానల్లో తీసుకొని కొట్టింటే కూడా మారణాయుంటారు అయితే అది మారణాయుధం అయితే ఓ గొడ్లో కొడులో ఇంటెన్షన్ గా మేము ఏమన్నా గలాటకి పెట్టే మారణాయుధం వాళ్ళని కొట్టాలనుకుంటే నిజంగా మారణాయుధం తీసుకోవాలంటే ఏం దొరకరా అన్నకి ఏంటివి ఏంటి గన్నులా అంటే అర్థం ఏంది రెండు రోజులు నైన్ లో పెట్టుకుంటే నాకు నాకేమన్నా సైన్యం ఉందా నేను ఉంటారు న్యాయవాదిని ఎవరుంటారు నాకు వాళ్ళు దీంట్లో మద్దతుకు తీసుకొని పోయినారు ఇప్పుడు ఎందుకు అదంతా నేను రాజకీయ పార్టీ నుంచి మద్దతు తీసుకొని పోయినారు కానీ ఆ రాజకీయ నాయకుడు కూడా ఏం చెప్పినాడు వానికి న్యాయంగా డబ్బులు పెట్టినాడు వాళ్ళ సొమ్ము వానికి ఇవ్వండి అని చెప్పినాడు ఆయన కూడా వాళ్ళ సొమ్ము ఇమ్మని చెప్తే వీళ్ళు ఏం చేశారు అతని పేరు చెప్పుకొని ఎగరగొట్టాలని చూసి హాస్పిటల్ ఓపెన్ చేసుకొని ట్రై చేసి ఈరోజు ఓపెన్ చేసుకోనికి పోయినారంతే శ్రీనివాస్ హాస్పిటల్ శ్రీనివాసు అందులో పనిచేసే రాఘవేంద్ర ఒక ఆయమ్మ శ్రీలత ఆమె ఈరోజు ఈ రోజు మీడియాలో చెప్తా నేను న్యాయవాదిని నాకు అసలు ఎవరు నువ్వు అని అడుగుతానా రెడ్ స్టార్ భాస్కర్ రెడ్డి భార్య అమ్మ మల్లాకాలో రెడ్ స్టార్ భాస్కర్ రెడ్డి భార్య నువ్వు ఏ రోజన్నా కోర్టుకు వచ్చి కేసు వాదించింది అయ్యమ్మ పది సంవత్సరాల నుంచి అందరినీ చెప్పుకొని నువ్వు అందరిని బెదిరించి నేర్చుకున్నావు నువ్వు ఒక్కరోజు నువ్వేమైనా న్యాయవాది పోయి నీ న్యాయవాదిని పద్దెనిమిది ఏళ్ళ నుంచి నేను న్యాయవాది అని విజయ్ కుమార్ జూనియర్ నేను ఏ రోజున్నా నా పైన ఒక నన్ను నన్ను అది ఇది అంటన్నారు ఒక ఎఫ్ఐఆర్ ఉంది నా పైన నా జీవిత కాలంలో నేను రెండు సార్లు జైలుకి పోయినా దేనికి పోయినా తెలుసా రెండు వేల ఆరో సంవత్సరంలో అనంతపురంలో ప్రైవే గవర్నమెంట్ మెడికల్ శాల కళాశాల కావాలని చెప్పి అందరూ ఏఎస్ఎఫ్ లో విద్యార్థి నాయకులుగా ఉన్నప్పుడు జరిగిన గలాట్లు మూడు రోజులు పోయినా అదే రెండు వేల ఆరులో నవంబర్ లో ఆ రోజు కమ్యూనిస్ట్ పార్టీలో ప్రతిపక్షం అంతా కలిసి పిఏబిఆర్ డ్యామ్ కి నలభై పది టీఎం నీళ్లు కావాలని చెప్పని హై హైవేలో నలభై గంటల నిర్బంధంలో ఆ రోజు చేసిన పోరాటంలో నేను మూడు రోజులు జైలుకి పోయినా ఆ రెండు పోరాటాల్లో జైలుకి పోయి తప్ప నా జీవిత కాలంలో ఒక ఎఫ్ఐఆర్ లేదు నేను నిజాయితీగా పనిచేస్తాడా అనుకుంటారు అనుకుంటారు అది యాక్సిడెంటల్ గా జరిగింది ఈ రోజు నేను ఒకటే చెప్తాను ఆ రోజు చెప్పిన మీడియా అంతా పెద్ద మనుషులు కూర్చొని నా సొమ్ము నాకు చెప్పేయండి నేను ఏదన్నా ఒక తప్పు చెప్తే మీరే పెద్ద మనుషులు నాకే అన్నాను వాళ్ళు ఎందుకు రావడం లేదు ఈ రోజు మీడియా ముందుకు ఎందుకు రావడం లేదు ఈ లెక్కసారము ఉంది ఇది అని చెప్పని ఓ ఒక పెద్ద మనుషులను కూర్చోబెట్టి ఎందుకు తెచ్చుకోవడం లేదు సెప్టెంబర్ పన్నెండో తారీఖు మీడియా పిలుచుకుని బిల్డింగ్ లో పోయినా మూడు నెలలు అయింది అక్టోబర్ నవంబర్ ఇది ఎందుకు వాళ్ళు రావడం లేదు ఎందుకు దౌర్జన్యంగా ఓపెన్ చేసుకుంటాం అనుకుంటున్నావు అంటే నాకు ఎగురుగొట్టేది కదా డబ్బులు నువ్వు నాకు కడుపు కావదా నాకు తెలం పిల్లలు లేరా నేను ఈ రోజు నాకు బిల్డింగ్ లో డబ్బు భాగం కాగా బిల్డింగ్ కట్టినంతా నేనే ఈ రోజు వాళ్ళు ఒక రూపాయి పెట్లే పిఓపీ నేనే చేసిన ఫ్లోర్ టైల్స్ నేనే వేసినా వాల్ టైల్స్ నేనే చేసినాను నా డబ్బు నాకు ఇవ్వాలి కదా మీరు ఈ రోజు నేను తెచ్చిన అప్పుల కన్నా నేను వడ్డీలు కట్టుకుని నేనేమన్నా ఆత్మహత్య చేసుకున్న నాకు కడుపు కావదా చెప్పండి దీంతో ఎవరు న్యాయం చేసినారు నాకే అనంతపురం ఎమ్మెల్యేని అడిగినా ఇన్వాల్వ్ చేసుకోని చెప్పని స్పందించమని చెప్పాను అనంతపురం ఎమ్మెల్యే ఇంత స్పందించలే సిపిఎంఓలు పోయి ఎస్పీని అడిగినారు వన్ ఫార్టీ ఫైవ్ పెట్టండి సార్ ఇద్దరు గలైతే ఆయన సిపిఐ పార్టీ అంతా పై ఎస్పీని అడిగినారు ఎస్పీ గారు చెప్పారు కానీ డిఎస్పీ గారు మౌనం వహిస్తారు సిఐ ఏమంటాడు నాదేముంది సత్యనారాయణ రెడ్డి అంతా డిఎస్పీ పెద్దలు సార్ ఉన్నారు కదా ఎస్పీ గారు స్పందించినారు పాప ఐదు సార్లు నేను పోయినప్పుడు అంతాను ఏడ్చుకునే పోలీసులతో పోయి ఎవరు నాకు న్యాయం చేయలేదే ఏం చేయాలి మీరు చెప్పండి నాకు ఈరోజు మీడియా అంతే నా సొమ్ము నాకు ఇస్తే సమస్య లేదు ఈ నిమిషానికి ఇవన్నీ కానీ వాళ్ళు కూడా ఇట్లా తప్పుడు కేసులు పెట్టేది ప్రమాదకరము అబద్ధము ఆయన మహిళను ముందు పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు వాళ్ళు ఆయనకి అనవసరమో ఐదు పర్సెంట్ ఆయమ్మా నీదేదో నువ్వు చూసుకున్న వాళ్ళు న్యాయం మాట్లాడాలి రోజు ఏదన్నా కానీ